అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా మనకు డబ్బులు పడుతున్నాయి. నేను ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియో చేశాను. ఇది మరీ ఇంపార్టెంట్ వీడియో కాబట్టి మళ్ళీ కూడా మరొక అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు వరకు కూడా మీకు ఇంకా పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఇలా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి మీరు ఈ ఈరోజు ఈ వీడియో చూసే టైంకి మీకు సచివాలయం టైం అయిపోయి ఉంటుంది. మరి రేపు ఉదయమే మీరు సచివాలయానికి వెళ్ళి ఇక్కడ కనుక మీరు ఇలా చేస్తే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలు, ఒక పిల్లాడు ఉంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ముప్పై ఆరు వేలు, ముగ్గురుంటే నలభై ముప్పై తొమ్మిది వేలు ఇట్లా మీకు జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. మరి తల్లికి వందనం పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినా కూడా ఇక్కడ మనకు డబ్బులు పడలేదని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. మరి అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడని వారైతే మనకు వాళ్ళు ఏం చేస్తే డబ్బులు పడతాయి, అలాగే అనర్హుల లిస్టులో ఉండి మరి ఆ కారణాలు సరిచేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఏ తేదీలోపు ఈ కారణాలు సరిచేసుకుంటే మళ్ళీ కూడా మీకు డబ్బులు పడతాయి. అలాగే ఇప్పుడు ఒకటో తరగతిలో చేరుతున్న పిల్లలకి, అలాగే ఇప్పుడు ఇంటర్ మొదటి సంవత్సరంలో చదువుతున్నటువంటి పిల్లలకు చేరుతున్నటువంటి పిల్లలకు డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు, వీరు ఎలా అప్లై చేసుకోవాలి యొక్క పథకానికి అని చెప్పేసి ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆరు దశల ధృవీకరణ తీసుకుందనమాట, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వల్ల కొంతమందికి అవి లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించి వారికి ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదు. మరి అది ఎలా క్లియర్ చేసుకోవాలి ఏంటి, మనకు కొన్ని రకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు వివరించి చెప్తాను. మరి వెంటనే కూడా మీరు సచివాలయానికి వెళ్ళి ఇవి చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే మనకు ఎన్బిఎం స్టేటస్లో కూడా చాలామంది చెక్ చేసుకున్నారు. మరి ఎన్బిఎం స్టేటస్లో చెక్ చేసుకున్నా కూడా అక్కడ వారి డీటెయిల్స్ మాత్రమే చూపిస్తున్నాయి, కానీ ఇక అప్లికేషన్ రిజెక్ట్ అయిందా లేదా, మనకు డబ్బులు వస్తాయా రాదా అనేది చూపించలేదని చాలామంది చెప్పారు. మరి వారికి కూడా ఈ వీడియోలో మనకు సమాధానం ఉంటుంది. మొత్తానికి తల్లికి వందనం డబ్బులు ఇప్పటి వరకు పడని వారు ఏం చేయాలని చెప్పేది మీకు ఇక్కడ చూపిస్తాను. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇప్పటికీ మనకు ఈ రోజుతో పూర్తి స్థాయిలో తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేసేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ కాబట్టి మనకు తొలి రోజే మనకు దాదాపు ముప్పై ఐదు లక్షల మందికి డబ్బులు పడ్డాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ముప్పై ఐదున్నర లక్షల మందికి మొత్తం అరవై ఏడు లక్షల మంది అనమాట. మరి ఈరోజు మిగిలినటువంటి వారికి డబ్బులు జమ అయిపోతాయి, అంటే ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. మరి రేపు సాయంత్రంలోగా అంటే మనకు ఈ మంగళవారం సాయంత్రం బుధవారం లోపు ఖచ్చితంగా పూర్తి స్థాయి డబ్బులు వేస్తామని చెప్పారు. కాబట్టి మీరు ఈ విషయం తెలుసుకోవాలి. ఖచ్చితంగా డబ్బులు రాని వారు వెంటనే కూడా ఇలా చేయండి. ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ముందుగా మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మీతో పాటు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు, మీ బంధువులకు స్నేహితులకు కూడా తెలియజేయచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మీకు వీడియో కింద మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు ప్రతి అప్డేట్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పన్నెండో తారీఖున ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేస్తే పదమూడో తారీఖు నుంచి కూడా పదమూడో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి శనివారం వరకు పడ్డాయి, ఇక ఆదివారం కాబట్టి డబ్బులు పడలేదు. మరి తిరిగి సోమవారం నుంచి కూడా, అంటే ఈరోజు ఉదయం నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు పడలేదు ఇంకా చాలామందికి. కొంతమంది ఏంటంటే ఆల్రెడీ మేము అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్నామన్నా అయినా కూడా మాకు డబ్బులు పడలేదు అంటున్నారు. మరి అర్హుల జాబితాలో పేరు ఉండి డబ్బులు పడని వారికి కొంత సమయం పడుతుంది. బుధవారం లోపు పూర్తి స్థాయిలో డబ్బులు వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి అర్హుల లిస్టులో పేరు ఉండి డబ్బులు పడని వారు మరి ఒకసారి మీరు బ్యాంకు ఖాతా చెక్ చేసుకోండి. అంటే బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ బ్యాంక్ అకౌంట్ కనుక పని చేయకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మంత్రి నారా లోకేష్ గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఆయన చాలామంది బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్గా లేనందువల్ల తిరిగి ఆ డబ్బులు ప్రభుత్వ ఖాతాలోకి వచ్చేసాయి. మీరు వెంటనే కూడా బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డబ్బులు పడని వారు, అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడని వారు మాత్రమే, ఈ అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడని వారు వెంటనే కూడా బ్యాంక్ ఖాతా తనిఖీ చేసుకుని దాని ప్రకారం మీకు ఈ డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మీరు బ్యాంక్ అకౌంట్ ఓకే చేసుకుంటే మళ్ళీ కూడా ప్రభుత్వం మీకు డబ్బులు వేస్తుంది, అప్పుడు మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇది అర్హుల లిస్టులో ఉండి పేరు అంటే డబ్బులు పడని వారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆరు దశల ధృవీకరణ తీసుకొచ్చింది గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వల్ల చాలామంది పేదవారు, పేద మహిళలు వారి పిల్లలను చదివించుకోలేని పరిస్థితి అయితే ఏర్పడింది ఇక్కడ. ఇక అందరి తల్లులకు కూడా పదమూడు వేలు పడితే వీరికి ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రావడం, మనకు దాంతోపాటుగా నాలుగు చక్రాల వాహనం ఉండడం, అలాగే మనకు పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, మెట్ట మూడు ఎకరాలు మాగాని పది ఎకరాల వరకు కూడా ఉండడం, ఇట్లా మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, లేకపోతే పదివేల రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకుంటూ ఉండడం, ఇలాంటి కారణాల వల్ల ప్రభుత్వం చాలామందిని పక్కన పెట్టడం జరిగింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఇందులో ముఖ్యంగా మీకు ఈ ఆరు దశల ధృవీకరణలో నిజంగానే మీకు కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ రాకుండా ఉంటే మీకు కరెక్ట్గా తెలిస్తే మీరు మళ్ళీ కూడా ఆ సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టాలి. ఇరవై ఆరో తారీఖులోపు అర్జీ పెట్టాలి. మీరు రేపే వెళ్ళండి సచివాలయానికి. ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకు మీకు టైం అయిపోయి ఉంటుంది. రేపు ఉదయం వెళ్ళి, మంగళవారం ఉదయం వెళ్ళి తప్పకుండా మీరు ఈ యొక్క సచివాలయానికి వెళ్ళేసి మీరు ఏం చేస్తారంటే ఈ లిస్ట్లో అంటే ఈ ఆరు దశల ధృవీకరణలో మాకు ఇట్లా తప్పుగా ఈ మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ అని చెప్పి వచ్చింది, మరి దీన్ని మాకు క్లియర్ చేయండి అంటే మీరు ఒక అర్జీ అనేది పెడితే డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర వారు ఏఈ గారికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఏఈ గారి నుంచి మళ్ళీ కూడా క్లియర్ అయ్యి మీకు పథకంకి సంబంధించిన ముప్పై తారీఖున ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో పేరు వస్తుంది. ఇది కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వచ్చిన వారు. మరి నాలుగు చక్రాల వాహనము లేకపోయినా కూడా ఉన్నట్టు చూపిస్తూ ఉంటే దీనికి కూడా సేమ్ ప్రాసెస్. మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ సచివాలయం ఏది ఉంటుందో అక్కడికి వెళ్ళి మాకు నాలుగు చక్రాల వాహనమే లేదు మా పేరు మీద అని చెప్పి మీరు అక్కడ అర్జీ పెట్టచ్చు. మరి భూమి లేకుండా ఉన్నా కూడా అంతే, లేదా ఇన్కమ్ ట్యాక్స్ అప్పుడెప్పుడో కట్టుంటారు, మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకుని ఉంటారు. మరి అలాంటి వారు ఎవరైనా కూడా ఉంటే కూడా మీరు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకోవచ్చు. ప్రభుత్వం అయితే ఆప్షన్ అయితే ఇచ్చింది. డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. మీరు గ్రీవెన్స్ కనుక రైజ్ చేస్తే మీకు ఖచ్చితంగా ముప్పై తారీఖు లోపు మళ్ళీ కూడా మీకు క్లియర్ అయ్యి ఈ లిస్ట్లో పేరు వస్తుంది. మరి జూలై ఐదు నుంచి కూడా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఎవరు కూడా లేట్ చేయొద్దు. ఇట్లా కారణాలు అంటే ఈ ఆరు దశల ధృవీకరణలో మీకు లేకపోయినా కూడా ఉన్నట్టు కనుక వచ్చింటే ఆరు దశల ధృవీకరణ ద్వారా మీరు తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. అలాగే వాట్సాప్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. సరిగ్గా వాట్సాప్ నుంచి సమాచారం సరిగ్గా అందడం లేదు, మీరు లిస్ట్లో పేరుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవడానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ నోటీస్ బోర్డులో లిస్టు పెట్టింటారు. లేకపోతే వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగినా, డిజిటల్ అసిస్టెంట్ గారిని అడిగినా కూడా మీకు లిస్టులో పేర్లు అయితే చూపిస్తారు వాళ్ళు. ఆ లిస్టులో పేర్లు మీకు ఏ కారణం చేత ఆగిందని తెలుసుకోవచ్చు. లేదు అర్హుల లిస్టులో కనుక ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవ్వకుండా ఎక్కడికి పోవు. కాబట్టి మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదు. తప్పకుండా మీకు మీ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు, ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు ఇట్లా మీకు జమ అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఖచ్చితంగా మీకు అర్హుల లిస్టులో పేరుండి డబ్బులుంటే వస్తాయి. మరి ఇక్కడ ఆరు దశల ధృవీకరణలో ఎక్కువ శాతం మందికి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు ఉందని చెప్పి రావడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం నిజంగా న్యాయం చేయాలి. ఎందుకంటే ఇట్లా ఊరికే ఈ కారణం వల్ల చాలామంది ఈ పథకానికి దూరం అయిపోయారు. మరి గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కరెంటు బిల్లు ఎక్కువగా వస్తే పథకాలు ఆపడం ఏంటని చెప్పారు. మరి ఆయన మాట ప్రకారమే ఇక్కడ ఈ రూల్ను కనుక తీసేస్తే మిగిలినటువంటి రూల్ను కొనసాగించినా కూడా ఇబ్బంది లేదు. కానీ ఈ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ అనేది తొలగించి రాష్ట్ర ప్రభుత్వం మనకు మిగిలినటువంటి పేద మహిళల తల్లులందరికీ కూడా న్యాయం చేయాలి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వారికి కూడా జమ చేస్తే వారి పిల్లలను చదివించుకోవడానికి వారికి ఉపయోగపడుతుందన్నమాట. తప్పకుండా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుందని కూడా మనము ఆశిద్దాం. ఇప్పటికే మనకు ప్రభుత్వానికి చాలామంది విన్నవిస్తూ ఉన్నారు మరి ఈ సమాచారం. మరి ఖచ్చితంగా ఈ ఆప్షన్ కనుక తొలగిస్తే మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ అని చెప్పి మనకు చాలామందికి లబ్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకుంటుంది. ప్రస్తుతానికైతే తల్లికి వందనం డబ్బులు పడుతూ ఉన్నాయి. ఆల్రెడీ మీరు చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్లో ఒకసారి బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు ఏం చేయొచ్చు అంటే తప్పనిసరిగా మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో మనకు ఈరోజు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి, మీరు డబ్బులు పడ్డాయా లేదని చెప్పి కూడా తెలుసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం డబ్బులు పడని వారు చేయాల్సినటువంటి పని. వెంటనే కూడా మీకు అనర్హుల లిస్టులో మీ పేర్లు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ లేకపోయినా కూడా, అంటే మీకు నాలుగు చక్రాల వాహనం లేకపోయినా ఉన్నట్టు, కరెంటు బిల్ రాకపోయినా వచ్చినట్లు చూపిస్తే మీరు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెడితే మీకు జూలై నుంచి కూడా వేస్తారు. మరి దీంతో పాటుగా ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరేవారు, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరేవారికి వారికి లిస్ట్ అనేది ముప్పై తారీఖు వస్తుంది. మరి ఆ ఆ ముప్పై తారీఖు వచ్చేటువంటి లిస్టులో కనుక మీ పేరుంటే మీకు జూలై ఐదు నుంచి, అంటే వచ్చే నెల ఐదో తారీఖున డబ్బులు అయితే జమ అవుతాయి. గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.